అన్న, అయితే ప్రస్తుతానికైతే టీడీపీ, బీజేపీ, జనసేన ముగ్గురు పొత్తు పెట్టుకున్నారు. ఒకప్పుడు చూసుకున్నట్లయితే టీడీపీ సపరేట్ అయిపోయింది, జనసేన సపరేటు, బీజేపీ సపరేటు. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు, ప్రజాశ్రేయస్సు అది ఇది అని చెప్పి వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు. ఇప్పుడు జగన్ రెడ్డి ఒక్కడే ప్రైవేటు, వీళ్ళు ముగ్గురు ఒకటైనారు. వీళ్ళ ముగ్గురు ఒకటి కావడం వల్ల ప్రజలకు మంచి జరుగుతుందా, లేదంటే ఎప్పుడు మాదిరి ఎవరి పని వాళ్ళు అనుకుంటే మేలంటారా?
ఫస్ట్ సీనియరు ఆయన తెలుగుదేశం పార్టీ, ఆయన ఎప్పుడు పాత పాత మనిషి కాబట్టి ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన పరిపాలన అయితే బాగుంటుంది. పవన్ కళ్యాణ్ గారు సారు, ఈయన Chandrababu sir,
Chandrababu sir, Pawan Kalyan sir.
Okay, వాళ్ళిద్దరు వచ్చి మంచిది. నా బ్రహ్మాండంగా అందరినీ సంతోషంగా అందరి ప్రజల్ని బాగా చూసుకుంటారు.
ప్రస్తుతం జరిగే ఈ పరిపాలనా విధానంలో మూడు పార్టీలు ఒకే తాటిపై నడిస్తే ప్రజల యొక్క యోగక్షేమాలను సక్రమంగా చేస్తారని ప్రజాభిప్రాయం.
ముగ్గురు విడివిడిగా చేస్తే, పోటీ చేస్తే ఎవరు బలం ఎంత ఉండేది తెలుస్తుంది. అప్పుడు పరిపాలన ఎవరు ఎలా చేయాలనేది వాళ్ళ ఒక నిర్ణయంతో జరుగుతుంది బాగా. ముగ్గురు కలిసి నేను ఇది చేస్తా, ఆయన అది చేస్తా, ఇంకొక ఆయన ఇంకో చేస్తానంటారు. అప్పుడు సరిగా చేయలేరు. కాబట్టి ఒకడే ఉంటే పరిపాలన బాగా చేయగలుగుతాడు.
అన్నదమ్ములు కలిసి ఉంటేనే పని బాగా జరుగుతుంది. అదాక మోడీ కలిసినాడు కాబట్టి ఈ ప్రభుత్వం బాగుంటుంది. ఈ అరాచక ప్రభుత్వాన్ని దించాలని వీళ్ళు ముగ్గురు కలిసి ప్రయత్నం చేస్తున్నారు. అది ఈ అరాచక ప్రభుత్వాన్ని దించాల తొందరగా. దించితేనే ప్రజలు బాగుపడతారు. ఏ ఒక ఉద్యోగస్తుడు బాగుపడు, ఏ రైతు బాగుపడు, ఎవడు బాగుపడు. దాని గురించి ఈ కూటమి తయారు చేసినారు. ఇది సఫలమవుతుంది, ఏం డౌట్లే, ఖచ్చితంగా జరుగుతుంది. మోడీ సహాయం ఉంది కాబట్టి.
వాళ్ళల్లో ముగ్గురు మూడు లోకాలు, ఒకే లోకం కాదు అది. ముగ్గురు మూడు లోకాలు కాబట్టి మూడు లోకాలు రాజ్యమేలినవాడు ఎవడూ లేడు. ఒక్కడే రాజు అయితేనే రాజ్యమేలినాడు రామచంద్రుడు. వాళ్ళు నలుగురు అన్నదమ్ములైనా ఏం లేదు కదా, ఒక్కడే ఏం లేదు, ఎవడు? రాముడు. అట్లా పొత్తుతో ఏం లాభం లేదు.
చంద్రబాబు నాయుడు పవన్ కుమార్ ఏమైనా కలిసినా ఇద్దరు బాగుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆయన ఆయనే, ఈయన ఈయనే అనేటప్పుడు చాలా కష్టము ప్రజల్లో. ఏదైనా వచ్చేసి మామూలుగా వాళ్ళు పరిపాలన అనేది ప్రజలకు మామూలుగా కావాల్సింది విద్యా వైద్యం అనేది కావాలా. విద్యా వైద్యం చేసేస్తే ఏదన్నా ఈ మున్సిపాలిటీలో మంచి చెడ్డ రోడ్లు గీడ్లు వేసిన వాళ్ళు ఎవరైనా బాగానే ఉంటారు. జరిగే ఎన్నికల్లో నేనేం చెప్పలేను, అది ప్రజల నాడి, ప్రజల్లో ఉంది. ఓటు అనేది మా ఇంట్లో 6 ఓట్లు ఉంటే 6 ఓట్లలో నేను చెప్పే విధంగా ఎవరు వేసేట్టుగా లేరు. ఎవరు గెలిచేది గెలిచినాక మేము వేసినాం దానికన్నట్టు ఉండారు జనాలు.
మామూలుగా పొత్తు అంటే వాళ్ళు ఏదో స్వార్థం కోసం వాళ్ళు మామూలు పొత్తులు కలుపుకుంటారు సార్. ఇప్పుడు పరిపాలన అయితే జగనే మేలు,
జగనే మేలంట.
జగనే మేలు. ఎందుకంటే అన్ని పథకాలు మామూలుగా అందుతున్నాయా. వాళ్ళు ఏందో వాళ్ళు పొత్తులు పెట్టుకోవడం, అటు చేయడం ఇటు చేయడం, బీజేపీని పొత్తులు పెట్టుకోవడం, కొన్ని పెట్టుకోవడం, జగన్ ఎటు తిరిగి ఓడగొట్టాలనేది పొత్తులన్నీ కలుపుకుంటున్నారు. ఈయన అయితే పేదలకు బాగా సాయం చేస్తుంది.
పొత్తు కాకముందే కొంచెం వేవ్ బాగుంది. పొత్తులు అన్నాక కొంచెం స్పీడ్ తగ్గింది. ముందు ఇప్పుడు తెలుగుదేశంలో ఎక్కువ చేరికలు ఉన్నాయి ముందు. ఇప్పుడు మళ్ళీ రివర్స్ ముస్లిమ్స్ అంతా రివర్స్ వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారని నేను అనుకుంటున్నాను. మోడీ వల్ల కదా ఇదంతా రివర్స్ అయింది. మోడీ టైఅప్ అయినారనే తెలుగుదేశంతో చేరికలు రివర్స్ అవుతున్నాయని నేను అనుకుంటున్నాను. పొత్తు కొంచెము ఇప్పుడు డిసడ్వాంటేజ్, ఇప్పుడు కొంచెం తేడాగానే ఉంది.
తేడాగా అంటే దానివల్ల ప్రజలకు ఏం లాభం లేదంటారా?
లాభం అంటే నీకు పార్టీ వస్తే లాభం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ వస్తే లాభం ఉంటుంది మోడీతో పొత్తు పెట్టుకున్న దానివల్ల. పొత్తు లేనప్పుడు పార్టీ రాకపోతే ఏం మేలు ఉంటుంది?
ఇది అనైతిక పొత్తు అంటాము. ఏదో విధంగా ఒక మంచి చేసే ప్రభుత్వాన్ని దెబ్బతీయడానికి చేసే ప్రయత్నంలో భాగము అంటాం. ఇంతమంది కలిసి పొత్తు పెట్టుకోవడము ఒకరిని ఢీకొట్టలేక చేసే పని ఇదే అని చెప్తాం మేమైతే.
అంటే జగన్ని స్ట్రైట్గా వచ్చి ఢీ కొట్టలేని వాళ్ళు ముగ్గురు కలిసి
ముగ్గురు కలిసి ఢీకొట్టడానికి ప్రయత్నం చేస్తాండ్రు అని, కానీ ఏమి జరగదని కూడా తెలుసు. జగన్ గవర్నమెంట్ వస్తుందని కూడా తెలుసు పక్కా.
పక్క జగన్ గవర్నమెంట్ చాలా.